భూమి గగన్ దగ్గరికి వచ్చి శరత్ చంద్ర అంకుల్కి ఎదురు తిరిగినట్టుగా యాక్ట్ చేస్తూ ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ మనసులో ఉన్నది చెప్పడం తప్ప ఏదో ఒకటి చెప్పడం నాకు రాదు, అబద్ధాన్ని అడ్డు పెట్టుకుని దాక్కోవడం అస్సలు రాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాక్కోవడం రాదంటూ ఇక్కడ అవమానాలు పడుతూ ఉండడం ఎందుకు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ కుటుంబం మాకు చేసిన అవమానాలు కొత్త ఏం కాదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి గగన్ చేతి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన చేతిని దగ్గరికి తీసుకోబోతూ ఉంటుంది. దాంతో గగన్ తన చేతిని దూరంగా లాగేసుకుంటాడు. నేను నిన్ను అడిగింది ప్రేమ, ఆ ప్రేమ నీ దగ్గర లేదని చెప్పావు. నువ్వు చూపించే జాలి కరుణ నాకేమీ అవసరం లేదు అని చెప్పి గగన్ అలా భూమికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. గగన్ మాటలకి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.